ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
వైసీపీ హయాంలో ధార్మిక క్షేత్రాన్ని ధనార్జన క్షేత్రంగా మార్చారని TTD బోర్డు సభ్యుడు భానుప్రకాష్ రెడ్డి ఆరోపించారు. పరకామణి కేసు రాజీ చేసిన వారిపై కూడా క్రిమినల్ కేసెస్ పెట్టాలన్నారు. 2023 మే 19న రవికుమార్ TTDకి ఆస్తులు రాసివ్వటానికి ఒప్పుకుంటే నెల రోజుల తర్వాత TTD బోర్డు మీటింగ్లో ఆమోదించారన్నారు. దొంగతనం చేసిన వ్యక్తితో కేసు ఎలా రాజీ చేసుకున్నారని భూమన, వైవి సుబ్బారెడ్డిలని భానుప్రకాష్ రెడ్డి ప్రశ్నించారు.
19/5/2023లో రవికుమారు నాకున్నటువంటి ఆస్తుల్ని స్వామివారి పేరుతో బదలాయించేదానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి TTDకి లెటర్ రాశాడు. 19/5. బోర్డు మీటింగ్ జరిగింది ఎప్పుడయ్యా? 18/6. నెల రోజుల సమయం ఉంది. నెల రోజుల సమయం ఉంది. మీరు ఎందుకు పేపర్ నోటిఫికేషన్ ఇవ్వలేదు? ఎందుకు అంత తొందరపాటు? ఎవరిని తప్పించడానికి, ఎవరిని మెప్పించడానికి, ఎంత ఆస్తులు రాసుకోవడానికి? ఇది ప్రొసీజర్ ల్యాబ్స్ కదా. సుబ్బారెడ్డి గారు, కరుణాకర్ రెడ్డి గారు మనం మాట్లాడుతున్నారు, మేము చాలా మంచి పని చేసాం, 40 కోట్లు స్వామివారికి రాయిస్తే మమ్మల్ని మాట్లాడుతున్నారు. 40 కోట్ల కథ సరే, మిగతా కథ ఎక్కడా సార్? రాసుకునే హక్కే మీకు లేదే. ఎవరన్నా డొనేట్ చేస్తే రాసుకోవచ్చు, కానీ దొంగలించిన వాడి దగ్గర పోలీస్ స్టేషన్లో పెట్టి క్రిమినల్ కేసులు పెట్టాల్సింది పోయి వాటి దగ్గర ఆస్తులు ఏందయ్యా రాసుకునేది? 14,43,22,000 మిత్రులారా, 14,43,22,000 దొంగలించిన వాడి దగ్గర అంత డబ్బు ఏ విధంగా మీరు కాంప్రమైజ్ చేసుకున్నారు? పూర్తిగా ప్రొసీజర్ ల్యాబ్స్ ఇది. వీరి మీద కూడా క్రిమినల్ కేసులు పెట్టాలి.